అనంతపురం జిల్లా తాడిపత్రి గ్రామీణ పోలీస్ స్టేషన్ వద్ద MLA జేసీ అస్మిత్ రెడ్డి నిరసనకు దిగారు. అక్రమంగా ఇసుక తరలిస్తున్న టిప్పర్లను టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో అక్రమ రవాణాదారులు, టీడీపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై కేసు పెట్టాలని సీఐ లక్ష్మీకాంతరెడ్డికి MLA JC Asmit Reddy phone చేశారు. ఎమ్మెల్యేకు సీఐ లక్ష్మీకాంతరెడ్డి నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. నువ్వు చెబితే కేసు పెట్టాలా అని అస్మిత్ రెడ్డిని సీఐ ప్రశ్నించారు. సీఐ లక్ష్మీకాంతరెడ్డి నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి ఠాణా వద్ద ఆందోళన చేపట్టారు. సీఐ తీరును నిరసనగా టీడీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు.
వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి వెంటనే, ఉన్నతాధికారులకు దృష్టికి వెంటనే, ఉన్నతాధికారులు వెంటనే.